అగ్ని సమీపంలోకి ఎవడు వచ్చి చేరితే వాడి శీత బాధంతా చలి బాధ తొలగిపోతున్నది. అలాగే పరమాత్మను నువ్వు దగ్గరికి చేరు, దూరంగా ఉంటే స్వామి అనుగ్రహం నీకు ఎలా కలుగుతుంది? దుష్ట దూర, లలితా సహస్రం, దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత. దుష్టు, నువ్వు దుష్టుడివి, అమ్మవారికి దూరంగా ఉన్నావు, తప్పదు నీకు ఆ బాధ. శిష్టేష్ట, శిష్ట పూజిత, నీలో ఆ శిష్టత్వం ఏర్పడదు అనుకోండి, నువ్వు భక్తుడవైతే అమ్మవారి దగ్గరకు వస్తావు, ఆవిడ నిన్ను అనుగ్రహిస్తుంది, కనికరిస్తుంది. ఇప్పుడు దోషం ఎవరిది? అగ్నిహోత్రుడి దోషం కాదుగా, ఆయన అందరి పట్ల సమమే. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియ, అలా చెప్పారట స్వామివారు. అందువల్ల ఉపాసన ఉపసమీపే యో వాస జీవాత్మ పరమాత్మనో ఉపవాస స విజ్ఞేయ అని శాస్త్రవాక్యం ఉన్నది. అంటే ఉపవాసం అంటే ఉపసమీపే, ఉపశబ్దానికి దగ్గరలో అని అర్థం. ఏ ఎవడు పరమాత్మకి దగ్గరలో కూర్చుంటాడో వాడికి సుఖం, ఎవడు పరమాత్మకి దూరంగా పోతాడో వాడికి దుఃఖం. సో పరమాత్మ దోషం లేదు అంటూ గీతా శ్లోకాన్ని ఒక దృష్టాంతంగా ఇక్కడ చెప్పారండి. పరమాత్మ సమోహం సర్వభూతేషు, అందులో ఏమీ తేడా లేదండి. అయితే అనన్యాహ చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్య అభియుక్తానాం యోగక్షేమం వహామి అహం. ఎవరికి యోగక్షేమాలు నేనే నిర్వర్తిస్తూ చూసుకుంటూ ఉంటానని పరమాత్మ చెప్పడం జరిగింది అంటే, నిత్యాభియుక్తులు ఎవరైతే ఉన్నారో వారి యోగక్షేమాలు నేను చూసుకుంటాను. అభియుక్తత్వం అంటే పరమాత్మతో యుక్తత అంటే కూడిక, కూడి ఉండటం. పరమాత్మతో ఎవడు కూడి ఉంటాడో అన్ని విషయాలలో వాని యొక్క యోగక్షేమాలు నావి. అనన్యాహ చింతయంతః తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్యచ. సర్వకాల సర్వావస్థలలో ఎవడు నన్ను స్మరించుకుంటూ ఉంటాడో అట్టి అనన్య చింతన కలిగిన వాని యొక్క యోగక్షేమాలు నేనే స్వయంగా చూసుకుంటా. ఆ మాట చెప్పటంలో పరమాత్మ పక్షపాతం చూపిస్తున్నాడని అనగలవా మనం? ఇంకా చెప్పండి.
అంచేత ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం, ఇది గీతా శ్లోకం. ఎవరైతే సమో అది సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి నప్రియ అంటూ తర్వాతి పంక్తి ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. ఎవరు భక్తితో, భక్త్యా అది చాలా ముఖ్యం, అనన్యమైనటువంటి భక్తితో ఎవరు నన్ను ఉపాసిస్తారో, ఎవరు నాలో ఉంటారో వారిలో నేనుంటా. తే మయి, వారు నాలో ఉన్నారు, తేషు చాపి అహం, నేను వాళ్ళలో ఉన్నా. అదండి ఇంత అద్భుతంగా పరమాత్మ గీతలో భక్త భగవంతుల యొక్క సంబంధాన్ని అట్లా స్థాపితం చేశాడు. భక్తునికి భగవంతునికి ఉన్నటువంటి ఆ బాంధవ్యం, రిలేషన్షిప్, ఆ సంబంధం ఎలా ఉంటుంది? ఇదిగో ఇలా ఉంటుంది. వారు నాలో ఉంటారు, నేను వాళ్ళలో ఉంటా. ఎవరు నాలో ఉంటారో వారిలో నేనుంటా అన్నాడు పరమాత్మ. నాలో ఉండని వారిలో నేను ఉండను. కందకులేని దురద, కందకులేని దురద కత్తిపీటకు ఎందుకని సామెత ఉండనే ఉందిగా. సో నా నాకు అభిముఖంగా నీవు ఉంటే నేను ఇంకా ముందుకొస్తా, నీ ముందుకొస్తా. అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు, ఇవన్నీ అంటూ ఉంటాం పూజల్లో మనం. అదేదో శాబ్దికంగా అట్లా అట్లా యాంత్రికంగా కాకుండా భావన చేస్తూ, యద్భావం తద్భవతే అని కదా అలా చెప్పుకొచ్చారండి. ఇది రాజవిద్య రాజగుహ్యలో యోగంలో ఉన్నటువంటి ఆ శ్లోకాన్ని అక్కడ చెప్పారండి. ఇప్పుడు మైసూరు చామరాజ ప్రభువుల వారు ఒక పర్యాయం అండి. అక్కడ ఉన్నప్పుడు ఈ మైసూరు రాజుగారు ఉన్నారే, కలకత్తాకి వెళ్ళారట ఏదో పని మీద. అప్పటికి వయసు అయింది వారికి. అక్కడ అర్ధాంతరంగా అకస్మాత్తుగా కాలధర్మం చెందారట. ఆయన మరణించాడు అక్కడ మైసూరు ప్రభువులు. ఆ సంగతి ఇప్పుడు తంతి టెలిగ్రాఫ్ అని అప్పటికే టెలిగ్రామ్ ఉంది, తంతి ద్వారా ఈ సంగతి వర్తమానం అందిందిటండి స్వాముల వారికి, శ్రీవారికి ఆ సంగతి తెలిసింది. ప్రాతకాల స్నానం చేసి ఆహ్నిక అనుష్ఠానం పూర్తి అయిన తర్వాత స్వాముల వారికి ఈ గ్రంథకర్త శ్రీకంఠ శాస్త్రుల వారు చెప్పారట ఈ మాట. స్వామి గతించారు మహారాజు గారని.
చాలా కర్ణకఠోరమైన వాక్యం. ఆ వార్త వినగానే ఒక్కసారి శ్రీవారి యొక్క ముఖ కమలం అండి వాడిపోయింది అని ఇక్కడ రాస్తున్నారు ఈయన. ఎందుకంటే ఆ సమయంలో దగ్గరగా ఉన్నది వారే. ఇప్పుడు ఎట్లయితే యస్య శ్రవణ మాత్రే యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాద్ విముచ్యతే అనే మాట ఎట్లయితే ఉన్నదో, అది స్మరణ మాత్రము. ఈ శ్రవణ మాత్రం చేత అంత బాధ కలిగింది. ఒక్కసారి ఆ కళ్ళంబడి నీరు కార్చారటండి. చెమ చెమ్మగిలిన కళ్ళు చెమర్చారు. ఇప్పుడు ఇప్పుడు చూడండి, శాస్త్రం అనుభవం, భక్తుల యొక్క అనుభవ వాక్యాలు ఎలా ఉంటాయంటే రెండు రకాలైనటువంటి అశ్రువులు కళ్ళంబడి వస్తాయి, రెండు సందర్భాల్లో వస్తాయి. అత్యంతమైనటువంటి దుఃఖం కలిగితే దుఃఖ అశ్రువులు అని అంటాం, అవి కళ్ళంబడి వస్తాయి. వాటిల్ని పరీక్షించారట. అవి వాటి యొక్క స్వరూప స్వభావము, ఈ ఈ దుఃఖాశ్రువుల యొక్క స్వరూప స్వభావాలు ఎలా ఉంటాయి అంటే చేత్తో స్పృశించారు. ఇలా వాటిని ముట్టుకుంటే వెచ్చగా అనిపిస్తుంది. దుఃఖాశ్రువులు వెచ్చదనంగా ఉంటాయి. అనుభవపూర్వకమైన మాట ఇది. అనేక భక్తుల యొక్క చరిత్రల విషయంలో మనం విన్నది. మరొక లక్షణం ఏమిటంటే నాలుక మీద వేసుకుంటే తీయగా ఉంటాయి. ఎప్పుడూ సారీ, ఇది ఆనందం కలిగితే ఆనంద బిందువులు, ఆనంద జనితమైనటువంటి కన్నీరు, అది చల్లగా ఉంటుంది, తీయగా ఉంటుంది. పరీక్షించి చూచారు. మనమైనా పరీక్షించి చూసుకోవచ్చు. అమ్మవారి అయ్యవారి దగ్గర కూర్చున్నప్పుడు ఏదో స్తోత్రమో మంత్రజపమో చేసుకుంటుంటే మనస్సు పరవశించిందనుకోండి, తెలియకుండానే ఆనందాశ్రువులు వస్తాయి. అప్పుడు పరీక్షించుకోవచ్చు. సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ, ఎవరికి వారు ఇవి చూసుకో అనుభవంలో అనుభవపూర్వకంగా. అలా కాకుండా దుఃఖం కలిగినప్పుడు వచ్చేటటువంటి కన్నీరు ఉన్నదే, అది వెచ్చగా ఉంటుంది, ఉప్పగా ఉంటుందిట. కన్నీరు నోటి నాలుగు మీద వేసుకుంటే ఉప్పతనం అలా ఉంటుంది. అట్లా స్వామివారికి ఆ వార్త వినగానే ఒక్కసారి అతి ఉష్ణంబగు వారి బిందువులు. ఈ భాష అండి చాలా గ్రాంధిక భాషలో రాశాడు ఈ పెద్ద మనిషి కుప్పుస్వామి అని. అసలు ఒరిజినల్ ఈ చరిత్ర కన్నడ భాషలో ఉంది. నంజనగూడు శ్రీకంఠ శాస్త్రులు వారు కన్నడ భాషలో రచించారు. స్వామివారితో ఇరవై ఒక్క సంవత్సరాలు వారితో సాహచర్యం చేసినటువంటి మహానుభావుడీన. అత్యంత సమీపంగా ఉండి ఏ రోజు కూడా వారి దర్శనం లేకుండా వారు ఉండేవారు కాదటండి.
అంచేత వారి చేత రచింపబడినటువంటి ఈ గ్రంథం ఉన్నదే అంత ఒక వేదంలాగా ప్రమాణం, శబ్ద ప్రమాణం వేదం కదండి, అంత ప్రామాణికమైనటువంటి గ్రంథం వారు అనుభవించి రాసినటువంటిది. చూచారు వారు దుఃఖపడుతున్నారటండి. ఒకసారి ఎనిమిది గంటలు దగ్గర నుంచి సాయంకాలం మళ్ళీ రాత్రి ఈ రాత్రి ఎనిమిది గంటల వరకు ఒక చోట కూర్చుని అంతే అలా ఉండిపోయారు ఆ రోజంతా, అక్కడి నుంచి కదలకుండా. ఆ రోజు మరి అనుష్ఠానం ఉందిగా, స్వామికి అర్చన జరగాలి కదా, ఆ పూజాదులు అసలు స్మరించనే లేదు. ఈయన గారు చేశారు, శ్రీకంఠ శాస్త్రులు గారు.